అని చెప్పుకుంటూ ఉస్మానియాలో నియంతృత్వ సర్కిల్ తీయడం సిగ్గు సిగ్గు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటూ నియంతృత్వంగా సర్కులన్నీ విడుదల చేయడం. తీసుకోవాలి. అప్రజాస్వామికంగా నియంత్రిత ధోరణితో విడుదల చేసిన circular. Osmania university ఐక్య విద్యార్థి సంఘాలుగా ఓయూలో దళిత, బహుజన, వామపక్ష, మైనార్టీ, ప్రతిపక్ష విద్యార్థి సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి విద్యార్థి సంఘాలు ఎట్లయితే కొట్లాడాయో అదే స్ఫూర్తితోటి ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని విద్యార్థి సంఘాలు ఏకమై ఉస్మానియా యూనివర్సిటీ యంత్రాంగం విడుదల చేసినటువంటి సర్క్యులర్ ను ఖచ్చితంగా వెనుకకు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ ఒక తల్లి లాంటిది. ఈ ఓయూ తల్లి లాంటి ఓయూ తల్లి లాంటిని ఊపిరి తీయాలని చూస్తే మా ఊపిరి పోసైనా ఉస్మానియా యూనివర్సిటీ తల్లిని కాపాడుకుంటాం. తెలంగాణ ఉద్యమం ఇక్కడ జరిగింది, వందే మాతర ఉద్యమం ఇక్కడ జరిగింది. అనేక ప్రజాస్వామిక ఉద్యమాలకు, అనేక అస్తిత్వ ఉద్యమాలకు రాజ్యాంగాన్ని రక్షించుకునే క్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు విద్యను దక్కించుకునే క్రమంలో భాగంగా, అణగారిన వర్గాలకు రావాల్సినటువంటి హక్కులను రక్షించుకునే క్రమంలో భాగంగా చదువుకున్న వాళ్ళుగా, ప్రశ్నించే వాళ్ళుగా, ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా పిహెచ్డి విద్యార్థులుగా సత్యం వైపు, న్యాయం వైపు, బాధితుల పక్షాన నిలబడేటువంటి వాళ్ళుగా. ఉస్మానియా అంటే ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ, ప్రశ్నించింది, కొట్లాడింది, గొంతెత్తింది, నిలబడ్డది. ఇట్లాంటి ఉస్మానియా యూనివర్సిటీ గొంతును ముయ్యడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ సర్క్యులర్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించిందా లేదంటే ఓయూ అధికారి, ఓయూ యంత్రాంగం ఇప్పించిందా అనేటువంటి స్పష్టత ఇవ్వాలి. బయటికి రండి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పండి, మేమే ఇచ్చినామని చెప్పండి. ఎందుకు భయపడుతున్నారు? ఎందుకంత చిత్తశుద్ధి లేదు? ఒకవైపు ప్రజాప్రభుత్వం అని మీరు చెప్పుకుంటున్నారు, మరి ఎందుకు బయటకు వచ్చి చెప్పట్లేదు? కాబట్టి తక్షణమే ఈ సర్క్యులర్ ని వెనక తీసుకోవాలి, లేదంటే పెద్ద ఉద్యమం జరగడానికి ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
వందేళ్ల కలిగినటువంటి వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ప్రత్యేక తెలంగాణ వందేళ్ల చరిత్ర కలిగిన చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమం కావచ్చు, ఈరోజు విద్యార్థులకు కావచ్చు, యువకులకు కావచ్చు, సబ్బండ వర్గాలను ఏకం చేసి కొట్లాడిన చరిత్ర ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రానికి ఉస్మానియా యూనివర్సిటీకి ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు గడుస్తున్నా ఈరోజు ఆరు గ్యారంటీలు అరచేతిలో ఆరు గ్యారంటీలు చూపించి ఏ ఒక్క గ్యారంటీని ఈరోజు ప్రజలకి చూపెట్టలేదు. ఈరోజు విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈరోజు స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి, హాస్టళ్లలో ఎన్నో ఫుడ్ పాయిజన్ కేసులు ఈరోజు హాస్టళ్లలో వస్తున్నాయి. ఇదంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు ప్రశ్నించారనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క దొంగ సర్కారాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు దీని వెనుక రాష్ట్ర ప్రభుత్వం ఉందని ప్రత్యేకంగా పరోక్షంగా పూర్తిగా తెలుస్తా ఉంది. మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎంతో మంది మేము ఈ సర్క్యులర్ కి మేము లేమని చెప్తా ఉన్నారు. మీరు లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, మరి బహిర్గతంగా రండి, ఈ సర్క్యులర్ వెనుక మేము లేవని బహిర్గతంగా చెప్పండి. మీరు చెప్పలేదంటే ఖచ్చితంగా ఈ యొక్క సర్క్యులర్ వెనుక మీరు ఉన్నారని, మరి సర్క్యులర్ వెనుక మీరు ఉన్నారని చెప్పేసి ప్రత్యక్షంగా తెలుస్తా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా, ఈరోజు తెలంగాణ విద్యార్థి నాయకులుగా రాబోయే రోజుల్లో మీ ఇల్లు కూడా ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తాము. ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం వల్ల మీరు ఈ రోజు ఈ స్థాయికి వచ్చారని చెప్పేసి తెలుస్తా ఉంది. స్థానిక సంస్థ ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, స్థానిక సంస్థ ఎలక్షన్ లో మీ పార్టీ గుర్తు లేకుండా మేము తెలియజేస్తామని చెప్పేసి కూడా విద్యార్థి నాయకులుగా మేము తెలియజేస్తా ఉన్నాము.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాలకు పురిటిగడ్డ, ఒక పురిటిగడ్డలో పుట్టినటువంటి తల్లి పాలు తాగి తల్లి రొమ్ము తమ్మినట్టే ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఉద్యమాలు చేస్తేనే ఆ రోజు భారతదేశము ఇంగ్లాండ్ ప్రభుత్వం నుంచి, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి వీడ్కోలు కోసం సో వందే భారత ఉద్యమం కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ మొదలైంది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలంగాణ తొలి దశ ఉద్యమం కావచ్చు, తెలంగాణ మలిదశ ఉద్యమం కావచ్చు, రైతాంగ పోరాటం కావచ్చు, ఎన్నో పోరాటాలకు నిలయమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో స్పందించే హృదయంగా ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ ఘటన జరిగినా దేవుని పేరుతో కానీ, మతం పేరుతో కానీ, ప్రాంతం పేరుతో కానీ, ఇంకే ఏ రకంగా అయినటువంటి హత్యల పేరుతో కానీ, ఏ ఉద్యమ ఏ ఒక్క సంఘటన జరిగినా స్పందించే హృదయంగా ఉస్మానియా యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాలుగా ఒక ఎస్ఎస్ఎఫ్ గా స్పందిస్తూ ఇన్ని రోజులుగా పోరాటం చేస్తున్న ఉస్మానియా యూనివర్సిటీలో కనీసం మీరు స్పందించొద్దు, ఉద్యమాలు చేయొద్దు, రాస్తారోకోలు చేయొద్దు, మీరు నినాదాలు చేయొద్దు అని చెప్పేసి విద్యార్థుల గొంతులకే ప్రయత్నం చేస్తున్నటువంటి వీసీ గారు ఈ మీరు వెంటనే ఈ యొక్క సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలి. లేని ఎడల ఈ ఉస్మానియా యూనివర్సిటీ బగ్గుమంటుంది. నిరంతరం పోరాటాలకు కొలిమి అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మీరు నినాదాలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు అని చెప్పి సర్క్యులర్ రిలీజ్ చేశారు. అలాగే ఈ congress
అంటే circular circular సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వం చెయ్యి ఉంది అనుకుంటారు, లేకుంటే ఓన్లీ బీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఇండివిజువల్ వాళ్ళు ఇచ్చారు అనుకోవచ్చు.
వీసీ గారు, రిజిస్టర్ గారు ఏ రకంగా అయితే పని చేస్తున్నారో వీళ్ళు ఆట బొమ్మలు మాత్రమే. కే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క వీసీని, రిజిస్టర్ను ఆట బొమ్మల్లో ఆడుకొని, ఆట బొమ్మలా చేసుకొని మాత్రమే కే రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని సర్క్యులర్ను తీసుకున్నారని చెప్పేసి విశ్వసనీయ సమాచారం ఉంది. మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే వేడుకుంటున్నాం, మేము అలాగే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఎందుకంటే మేము ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఆగడాలు బాగలేవు కాబట్టి మేము ఆరు గ్యారంటీలు తీసుకొస్తాము, ప్రజాపాలన తీసుకొస్తామంటేనే మీ congress ప్రభుత్వాన్ని మేము అధికారంలో తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అధికారంలోకి తీసుకొచ్చినాం. ఎట్లయితే విద్యార్థులు తెలుసుకుని అధికారంలో తీసుకొచ్చారో అదే రకంగా ఇదే విద్యార్థి లోకం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అధికారం దించే ప్రయత్నం కూడా మేము చేస్తాము.
కానీ congress పార్టీ నాయకులు మాకు సంబంధం లేదు, ఇది circular తోనే అది వీసీది కావచ్చు, ఇండివిజువల్ బాడీ కావచ్చు, వాళ్ళే ఇచ్చారు, మాకేం సంబంధం అని చెప్పి congress పార్టీ కావచ్చు, ఎన్ఎస్యూఐ కావచ్చు, congress పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు.
ఇదంతా ముసలి కన్నీరు కారుస్తున్నారు అంతే. ఇది ముసలి కన్నీరు కార్చడమే. ఎందుకంటే సీఎం గారు ఏమంటున్నారంటే యూనివర్సిటీ నుంచి ప్రశ్నించే గొంతులు రావాలి, రాజకీయాల్లోకి రావాలి, అలాగే రాజకీయం చేస్తూ ఎంతో మందికి సర్వీస్ చేయాలి కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీల నుంచి రావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటనలో తెలియజేయడం. అదే ముఖ్యమంత్రి గారు మేము అడుగుతున్నాం, మరి సర్క్యులర్ వచ్చి పోయిన ఈ మార్చి పదమూడున సర్క్యులర్ వచ్చింది, ఈ నేటికి ఇరవై రోజులు అయిపోయింది, మరి ఎక్కడున్నది మీ ప్రభుత్వము? స్పందిస్తలేవా? ఎన్ని మీడియాలు చూపిస్తలేవు మిమ్మల్ని? ఎంత చూపిస్తలేరు? మీరు సోషల్ మీడియా వాడుతూ వాట్సాప్ యూనివర్సిటీల నుంచి, సోషల్ మీడియా నుంచి, media, print media, electronic media, ఎన్నో మీడియాలుగా ప్రతిరోజు మేము మాట్లాడుతున్నాం కదా. మరి నీ వరకు రాలేదా? నీ తొత్తులు చెప్పట్లేదా? లేకపోతే నీ ఎన్ఎస్ఏ చెప్పట్లేదా? ఎవరు చెప్పట్లేదు? మీరు ముసలి కన్నీరు కారుస్తూ మీరు మా congress ప్రభుత్వం చేయట్లేదు. అధికారం ఎవరి చేతిలో ఉంది? congress ప్రభుత్వం చేతిలో లేదా? రేవంత్ రెడ్డి గారు మీ చేతిలో లేదా అంటున్నాను నేను. మీ చేతిలో ఉన్నామని మీరు ఎందుకు వీసీ గారికి చెప్పట్లేదు వెనక్కి తీసుకోమని? నేను ఏం చేస్తున్నాను, సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి కానీ ఉస్మానియా ఐక్య విద్యార్థులుగా మేము ఏం చెప్తున్నామంటే, నేడు ఈ రోజుతో ఈ ఉద్యమం ముగిసిపోదు, ఈ రోజుతో ఈ ఉద్యమం ముగిసిపోదు. నేడు ఈ రెండు రోజులలో నువ్వు ఈ సర్క్యులర్ ని వెనక్కి తీసుకోకపోతే, వీసీ గారు రిజిస్టర్ గారి చేతుల మీదుగా రేవంత్ రెడ్డి గారు వెనక్కి తీసుకోకపోతే వచ్చే స్థానిక ఎన్నికల్లో గడప గడపకి పల్లె పల్లెకి వెళ్ళి మీ congress ప్రభుత్వానికి డిపాజిట్లు కూడా రాకుండా మిమ్మల్ని స్థానిక ఎన్నికల్లో ఓడగొట్టే ప్రయత్నం ఉస్మానియా ఐక్య విద్యార్థులుగా మేము చేస్తామని చెప్పేసి మీరు వెంటనే ఈ సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వీసీ గారు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు, రాస్తారోకాలు, కనీసం స్లోగన్స్ ఇట్లా రైజ్ చేయొద్దని చెప్పి ఏదైతే ఆ యొక్క నిషేధించాడో ఆ సర్క్యులర్ ద్వారా మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా ఈరోజు శాంతియుతంగా ఈరోజు నిరసన దీక్ష చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా ఉన్నటువంటి వీసీ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. భారత రాజ్యాంగం ప్రకారము ఎక్కడ అన్యాయమైనా, ఎక్కడ అవమానాలు జరిగినా కానీ ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా స్పందించే హక్కు భారత ప్రజలకు, అదేవిధంగా విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు కూడా ఉంటుందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు చాలా విద్యార్థి సమస్యలు ఉన్నాయి. ఈరోజు టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఆ మెస్ సమస్యలు కావచ్చు, అదేవిధంగా పిహెచ్డి సమస్యలు కావచ్చు, చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల మీద స్పందించి నిరసన చేసే ప్రాథమిక హక్కు ఇక్కడ విద్యార్థులకు, విద్యార్థి సంఘ నాయకులకు ఉంది. కాబట్టి మీరు అప్రయాసంగా ఏదైతే ఇచ్చారో ఆ యొక్క మార్చి పదమూడు ఇచ్చారో సర్క్యులర్ను మీరు బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు ప్రజాపాలన ఉంటుందని చెప్పి ఆరు గ్యారెంటీలో భాగంగా ఏడో గ్యారెంటీ కూడా ప్రజాపాలన అమలు చేస్తా అని చెప్పి కూడా మీరు ఇంతవరకు ఈ యొక్క సర్క్యులర్ మీద స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే అసెంబ్లీలో మిత్రపక్షాలు కావచ్చు, ప్రతిపక్షాలు అందరూ కూడా ఆ సర్క్యులర్ మీద ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మీరు ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్లు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. తక్షణమే ఆ యొక్క ఆ యొక్క సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఇక్కడ విద్యార్థి లోకం మీరు అందరూ గమనించాలి. ఈ రోజు విద్యార్థి లోకం మీకు మద్దతు ఉండబట్టుకనే ఆ రెండు శాతం ఆ ఓటు పర్సెంట్ ఓటు పర్సెంట్ తోటి ప్రభుత్వం గద్దెనెక్కారు. అదే విద్యార్థి లోకం ఈ రోజు ఏకమై మరి ప్రభుత్వం గద్దె దించే దిశగా ఉద్యమ కార్యాచరణను ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా మీకు ఇక్కడ చేపడతామని చెప్పి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పరంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉస్మానియాలో నియంతృత్వ సర్కిల్ తీయడం సిగ్గు సిగ్గు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటూ నియంతృత్వంగా సర్కులన్నీ విడుదల చేయడం. We want We want తీసుకోవాలి. అప్రజాస్వామికంగా నియంత్రిత ధోరణితో విడుదల చేసిన circular. We want We want.